హలో అండి, బేకరీ స్టైల్లో పంచదార గవ్వలు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండాలంటే నేను చూపించే ఈ ప్రాసెస్లో ఈ కొలతలో చేసి చూడండి. కరెక్ట్గా బేకరీలో అసలు చూడ్డానికి అలా ఉంటాయి, తిన్నా కూడా అదే టేస్ట్ ఉంటుంది. ముందుగా ఇక్కడ నేనైతే పిండిని జల్లించుకోవాలండి. ఇక్కడ 2 కప్పుల మైదా పిండి తీసుకున్నానండి. ఈ కప్పు కొలత పెట్టుకున్నాను. నేను బేకరీ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు హోమ్ మేడ్గా గోధుమ పిండితోటైనా చేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని 2 కప్పులు జల్లించి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక చిన్న పోపుగడ్డ లాంటిదన్నా పెట్టేసుకొని 4 లేక 5 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేడి చేసుకోండి. మీరు ఈ నెయ్యి ప్లేస్లో వెన్ననైనా వేడి చేసుకోవచ్చు, లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్నైనా వేడి చేసుకోవచ్చు. కానీ బేకరీ స్టైల్లో ఇలా మనం నెయ్యిని వేడి చేసి అందులో వేసామనుకోండి పిండిని, ఈ నెయ్యి బాగా కరిగిన తర్వాత తీసుకొచ్చేసి మైదా పిండిలో వేసి వీడియోలో చూపిస్తున్న మాదిరిగా గరిటెతో ఇలా నొక్కుతూ పిండికి బాగా పట్టించండి. ఇలా పిండికి నెయ్యి కోటింగ్ బాగా పట్టుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళను వేస్తూ చపాతీ పిండి మాదిరిగా గట్టిగా తడిపి పక్కన పెట్టేసుకోవాలి. మెయిన్ ప్రాసెస్ వచ్చేసి గవ్వలు క్రిస్పీగా ఉండాలంటే మనం వేడి వేడిగా మరిగించిన నూనెనైనా నెయ్యినైనా బటర్నైనా ఇలా పిండిలో ఉప్పిస్తేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది, ఆ క్రంచీనెస్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, అందరి ఇళ్ళలో ఇలా జాలి గరిటెలు, ఫోర్క్ స్పూన్స్ అందరి ఇళ్ళలో ఉంటాయి. వీటితోటైనా మనం గవ్వలు చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను చూడండి తడిపి పెట్టుకున్న పిండిలో నుంచి కొద్దిగా పాటు తీసుకొని మనం అన్నీ ఈవెన్గా చిన్న చిన్న సైజుగా ఇలా చేసుకోవచ్చండి. మరి రౌండ్గా కూడా రావాల్సిన అవసరం లేదు బాల్. మనం ఇలా చేసుకున్న తర్వాత దాంతోటైనా చేసుకోవచ్చు, గవ్వల పీట ఉంటుందండి దాంతోటైనా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మేమైతే ఇంట్లో ఒక కొత్త కోమ్ తీసుకొని దీంతో కూడా చేసామండి. చాలా సన్నగా నీట్గా కూడా వచ్చాయి. ఇలా అన్నీ చేసుకొని విడివిడిగా ఒక్కొక్క ప్లేట్లలో వేసుకొని ఉంచేసుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి ఆయిల్ కాగిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కడాయిలో మనకు ఆయిల్లో ఎన్ని పడతాయో అన్నీ వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు దాన్ని అస్సలు కలపొద్దు. 5 మినిట్స్ తర్వాత చూడండి పువ్వుల్లా పైకి తన అవి వాటంతట అవే విచ్చుకుంటాయండి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేసరికి డీప్ ఫ్రై చేయండి. మనం హై ఫ్లేమ్లో మాత్రం వీటిని ఫ్రై చేసామంటే అసలు టేస్ట్ బాగుండదు, క్రంచీనెస్ అనేది ఉండదు. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఇవి ఫ్రై చేసి చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఈ కలర్లోకి వచ్చే వరకు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే బ్యాటర్లో మేము కోమ్ తోటి కూడా చేసామని చెప్పాను కదా, చిన్న దువ్వెనతోటి, దాంతో కూడా ఇలా చేసుకోవచ్చండి. గవ్వల పీటనే ఉండాల్సిన అవసరం లేదండి, ఇంట్లో ఏవి అందుబాటులో ఉంటే వాటితోటైనా చేసుకోవచ్చు. వీటిని కూడా క్రిస్పీగా ఫ్రై చేసి గవ్వల్లో వేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పంచదార పాకం కోసం 2 కప్పుల మైదా పిండికి 1 కప్పు పంచదార, అలాగే సగం కప్పు నీళ్లు పోసేసి పంచదార పాకం పట్టుకోవాలండి. బాగా కలిపేసి చూడండి, వీడియోలో చూపిస్తున్న మాదిరిగా లేత తీగ పాకం రావాలండి. ఇలా సన్నగా తీగలాగా కనిపించాలి. అలానే మరీ పాకం ముదరొద్దండి, హార్డ్గా అయిపోతాయి. లేత తీగ పాకం ఇప్పుడు నేను వీడియోలో చూపించిన మాదిరి వచ్చిందంటే మనం 1 టీ స్పూన్ వరకు ఫ్రెష్గా యాలకుల పొడిని దంచేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మనం ఫ్రై చేసి పెట్టుకున్న గవ్వలన్నీ అందులో వేసుకోవాలి. ఓన్లీ 1 are 2 minutes మాత్రమే ఈ పాకం అంతా సిరప్కి ఇలా పట్టించేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టండి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం తొందరగా సిరప్ అంతా అబ్జర్వ్ చేసేసి హార్డ్గా అయిపోతాయి. కాబట్టి ఒక 2 మినిట్సే ఈ ప్రాసెస్ చేయండి. 2 మినిట్స్ తర్వాత కడాయిని కిందికి దించేసి స్ట్రెయినర్ సహాయంతో చూడండి, ఇలా మొత్తం గవ్వల్ని వేస్తూ ఎక్స్ట్రా ఉన్న ఆ షుగర్ సిరప్ అంతా ఇలా వడిచేస్తుందండి. దాన్ని మనం విడిగా ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలానే మొత్తం గవ్వలన్నీ తీసుకుంటూ స్ట్రెయిన్ చేసామంటే వాటిపైన పంచదార కోటింగ్ అనేది ఎక్కువ పట్టుకోదు, స్వీట్నెస్ కరెక్ట్గా ఉంటుంది, క్రిస్పీగా ఉంటాయి. బేకరీ స్టైల్లో ఇదే లుక్ అండి, సూపర్గా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.